మంచి సినిమాలని వాళ్ళు గుర్తిస్తారని మంచి సినిమా అప్పుడే ఒక ఛాలెంజ్ మాకు ఇటువంటి సినిమా ఏ హీరో కూడా ఇటువంటి అంటే చాలా మంది ఇప్పుడు కొన్ని క్యారెక్టర్స్ విషాదకరణి ఉంది లేకపోతే ఇప్పుడు నేను చేసి అన్నీ నాలుగు సినిమాలు మన అఖండ కానివ్వండి తర్వాత వీరసింహారెడ్డి కానివ్వండి తర్వాత నెలకొండ భగవంత్ కేసరి మొన్న డాకు మహారాజ్ కానీ ఏదైనా ఒక మెసేజ్ ఉంటుంది నా సినిమాలు ఉంటుంది కాబట్టి ఇది గా ఒక మంచి ఉమెన్ ఎంపవర్నెస్ ఎంపవర్మెంట్ మంచి సందేశం ఏదైతే తల్లిదండ్రులు కూడా బిడ్డలు చెప్పడానికి కొన్ని అడ్డంకులు లేకపోతే పిల్లలే తల్లిదండ్రులు చెప్పడానికి ఒక భయం అటువంటి తరుణంలో ఇచ్చిన సినిమా రావడం ఒక మంచి కనువిప్పు కలిగించింది అందరికి పిల్లలకు కానీ తల్లిదండ్రులకు కానీ వాళ్ళ బాధ్యత వాళ్ళు వాళ్ళే తీర్చుకెళ్ళి సినిమా పిల్లలు చూపించి ఎంతో ఒక చైతన్యం తీసుకురావడం జరిగింది చూస్తున్నాం మన సమాజంలో ఎన్నో జరుగుతుంది ఎంతో మంది ఇప్పుడు క్యాన్సర్ ఉంది మా మా క్యాన్సర్ హాస్పిటల్ ఉంది మంది కూడా ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ ఇవన్నీ ఏంటంటే కొంచెం ఖర్చుతో అలాగే సిగ్గుతో వీటి అందరితో ఎందుకంటే సెల్ఫ్ ఎగ్జామినేషన్ ఇవన్నీ మేము క్యాంప్స్ నిర్వహిస్తుంది సిఎం ఈ క్యాంప్స్ పెడుతుంటాం సో రెండు మొబైల్ క్లినిక్స్ ఉన్నాయి మాకు దాంట్లో ప్రదేశంలోనే ఒకే ఒక క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే మొబైల్ లో మనకి మెమోగ్రఫీ ఉంది ట్రస్ట్ క్యాన్సర్ స్క్రీనిక్ అలాగే ఎక్స్రే ఉంది అల్ట్రాసౌండ్ ఉంది ఇప్పుడు రెండు మూడోది కూడా ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది మూడో మొబైల్ క్యాంప్ కూడా అంటే జనంలో బాగా ఒక అవగాహన తీసుకురావడం కోసం వాళ్ళ అవగాహనతో పాటు ఒక ధైర్యం ఉంది మాకు ఒక బస్వ తారకం క్యాన్సర్ హాస్పిటల్ ఇప్పటికే మంచి బ్రాండ్ మనం ఇవాళ దేశంలోనే ఎన్నో అవార్డులు పొందాం మనం జాతీయ స్థాయిలో కొన్ని కొన్ని విషయాల్లో మన మేము పాటిస్తున్న మా ఈ రూల్స్ని వాటిని పరిగణనలోకి తీసుకోమని కేంద్ర ప్రభుత్వం సూచించడం కూడా జరిగింది బసో తారకం హాస్పిటల్ వాళ్ళు ఏ పద్ధతులు వెళ్తున్నారు ఏంటి వాటి మీద స్టడీ చేయమని చెప్పడం జరిగింది అలాగే క్యాన్సర్ హాస్పిటల్లో కూడా ఉన్న మన దేశంలో మూడో నాలుగో స్థానాలు ఉన్నాం మనం ఇవాళ బసవ తరం అన్నీ కూడా ఎప్పటికప్పుడు అందరూ సినిమాలు మేము ఏదైనా అంతే అటు సినిమాలు అయినా ఇటు సామాజిక సేవ అయినా ఏదన్నా ఒక మంచి ఒక ప్రజల్లో చైతన్యం ప్రజల్లో ఒక అవగాహన ప్రజల్లో ఒక కనువిప్పు కలిగించేవి సో ఇవాళ మళ్ళీ ఇక్కడ అక్కడ కూడా బాగా ఇన్ఫ్లెన్స్ పెరిగిపోయి ఒత్తిడి కూడా ఎక్కువైపోయింది అక్కడ కూడా ఎక్స్పాన్షన్కి వెళ్తున్నాం హైదరాబాద్లో మరి ఇప్పుడు ఇక్కడ తుల్ూరులో కూడా ఇక్కడ ఇరవై ఒకటి ఎకరాలు మాకు ఇవ్వడం జరిగింది ప్రభుత్వం ఈ పదమూడున ఇక్కడ మళ్ళీ పూజ చేసుకుని ఈ అయితే త్వరలో జిఎం గారి ఆలోచన కూడా అదే ఇక్కడ నుంచి ఇక ఏది అంత తన అన్ని పూర్తి కావాలి శరవేగంగా పనులు అన్ని పూర్తి కావాలని ఆయన స్పీడ్ ఆయన స్పీడ్ మేము అందుకుంటూ ఇప్పుడు ఇవాళ పదమూడు మొదలుపెట్టి మాది నాలుగు మూడు పేదల కింద ఇతను డెవలప్ చేస్తాం మాది నో ప్రాఫిట్ నో లాస్ మాది ట్రస్ట్ ఎక్కువ దాతల మీద వాళ్ళ మీద ఆధారపడటంతో ప్రభుత్వ యొక్క సహాయ సహకారాలు ఇక్కడ తెలంగాణ కానీ ఇక్కడ ఆంధ్ర కానివ్వండి మా బ్యాంకర్స్ అయితేనేమి లేకపోతే ప్రైవేట్ అండ్ వీడు సెక్టర్స్ పబ్లిక్ పారిశ్రామికవేత్తలు కానివ్వండి వీళ్ళందరికీ సహాయ సహకారాలతో ఇంతవరకు ఆసుపత్రి హైదరాబాద్లో ఈ స్థాయికి చేరగలిగాము భారతదేశంలోనే ఒక వన్ ఆఫ్ ద టాప్ క్యాన్సర్ హాస్పిటల్స్ ఈ స్థాయికి అలాగే సినిమాలు కూడా ఏదన్నా ఎప్పుడు మనం టచ్ లో ఉంటానే ఉంటాం దేవ కార్యక్రమాలు కానివ్వండి వినోదంలో అలా సందేశం అన్ని అన్ని కలగలము మొత్తం సినిమాని గుర్తించినందుకు తెలుగు మన రీజనల్ లాంగ్వేజ్ నుంచి సినిమాని ఒక అత్యుత్తమ చిత్రంగా అదే ఎన్నుకున్నందుకు మెంబర్స్ మెంబర్స్కి అందరూ కూడా నా కృతజ్ఞతలు